నమస్తే అండి అందరికీ. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలి. ముందుగా మీ అందరికీ కృష్ణ అష్టమి శుభాకాంక్షలు. ఈరోజు మనం బద్రీనాథ్లో ఉన్న శ్రీ మహావిష్ణు స్వామివారిని దర్శనం చేసుకుందాం. వచ్చేయండి వీడియోలోకి. Welcome to BujjiBujji Vlogs. Badrinath అంటే ఉత్తరాఖండ్లో ఉన్న బద్రీనాథ్ అనుకున్నారు కదండి, కాదండి, హైదరాబాద్ మేడ్చల్లో ఉన్న బద్రీనాథ్ అనమాట.
లెఫ్ట్లో గణేష్ మహారాజ్, దాని తర్వాత కుబేరుడు, ఉద్ధవ్, ఉద్ధవ్ తర్వాత బద్రీనారాయణ్, బద్రీనారాయణ తర్వాత లక్ష్మీమాత.
మరి బద్రీనాథ్లో ఉన్న శ్రీ మహావిష్ణు స్వామివారిని మనస్ఫూర్తిగా మనం దర్శనం చేసుకోవాలి అంటే మేడ్చల్ వరకు అయితే మనం ప్రయాణం సాగించాలి కదా. వచ్చేయండి నాతో పాటు మీరు కూడా వెళ్దాం, అలా మాట్లాడుకుంటూ వెళ్ళిపోదాం. శ్రీ మహావిష్ణువు ఆశీస్సులు అలాగే ఆ కృష్ణ పరమాత్ముని ఆశీర్వాదం మనందరి మీద ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. బద్రీనాథ్ మూవీ రిలీజ్ అయినప్పుడు ఆ మూవీ చూసేటప్పుడు అబ్బా ఈ స్వామివారిని బద్రీనాథ్ వెళ్ళి ఎప్పుడైనా మనం దర్శనం చేసుకోగలుగుతామా అని చాలా ఇష్టపడేదానండి. చూస్తూ ఉంటే ఎంత బాగుండేదో కదా అలకానంద ఆ నది అదంతా చాలా ఇష్టం అనిపించేది అనమాట. కానీ మనం నేను ఎప్పుడూ అంత దూరం వెళ్ళలేను, వెళ్తానో లేదో అని కూడా ఇప్పటి వరకైతే వెళ్ళలేదు కూడా అనుకునేదాన్ని అనమాట. దేవుడి దయ వల్ల ఆ శ్రీ మహావిష్ణువు మనల్ని కరుణించి మన హైదరాబాదే వచ్చేసారండి. అదే ఎందుకు అన్నానంటే అలా సాక్షాత్తు ఇది అఖండ దీపం ఉంటుంది కదండి, అఖండ జ్యోతి, అదైతే అక్కడి నుంచి సాక్షాత్తు బద్రీనాథ్ నుంచి తీసుకొచ్చి పెట్టడం అయితే జరిగిందంట ఇక్కడ. అలా అలా అఖండ దీపం చూడటానికి ఆ స్వామివారిని చూడటానికి కూడా మనం ఇప్పుడు బయలుదేరామన్నమాట. మన అదృష్టం కొద్దీ హైదరాబాద్లోనే ఉన్నారు కాబట్టి సేమ్ బద్రీనాథ్ వెళ్ళిన ఫీలింగ్ అయితే ఉంటుందన్నమాట. నేను చాలా ఇష్టంతో వెళ్ళాను. ఇక్కడ హైదరాబాద్లో బద్రీనాథ్ టెంపుల్ చూసిన తర్వాత ఉత్తరాఖండ్లో స్వామివారిని దర్శించుకున్న ఫీలింగ్ అయితే ఉందండి తప్పకుండా. ఎన్నో సంవత్సరాల కోరిక తీరిందని అయితే నేను చాలా సంతోషపడ్డానండి. మనమైతే నేనైతే అంత దూరం వెళ్ళలేనేమో అనిపించింది అనమాట. ఆ భగవంతుడు రప్పించుకుంటే అక్కడికి కూడా వెళ్ళొచ్చు. ఆ శ్రీ మహావిష్ణువు ఆశీస్సులు ఉంటే ఫలిస్తాయన్నమాట మనకి. ఇప్పటికైతే మేడ్చల్లో ఉన్న బద్రీనాథ్ స్వామివారిని అయితే మహా శ్రీ మహావిష్ణువుని దర్శనం చేసుకుందాం. ఇదిగోండి దగ్గరలోకి అయితే వచ్చేసాం మనం, వన్ కిలోమీటర్ ఉందన్నమాట అంతే. చాలా బాగుందండి అసలు టెంపుల్ అయితే. టెంపుల్ వరకు అయితే బద్రీనాథ్లో టెంపుల్ని చూసినట్లే, అదిగోండి అక్కడ చూసినట్లే అనిపించింది నాకైతే. ఇక్కడ ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతుందన్నమాట చక్కగా, చాలా అంటే ప్రశాంతంగా చాలా బాగుందన్నమాట. ఇదిగోండి బస్సులు అవన్నీ కూడా వసతి కల్పిస్తూ ఉన్నారనమాట. అప్పుడొకటి ఇప్పుడు ఒకటి వస్తుంది. మేము వెళ్ళింది కూడా ఫిబ్రవరిలో అండి, ఫిబ్రవరి మార్చి ఆ టైంలో అయితే వెళ్ళాము. ఫుల్ అప్పటికే ఎండలు అయితే వచ్చాయన్నమాట. ఈ ఈ వీడియో పెట్టడం చాలా లేట్ అయిపోయిందండి. ఈరోజైతే కృష్ణ అష్టమి కూడా అని చెప్పి నేను ఈ వీడియో అప్లోడ్ అయితే చేస్తున్నానండి. మనం శ్రీ మహావిష్ణు స్వామి వారిని అయితే చక్కగా దర్శనం చేసుకుందాం ఈరోజు మనందరం. చాలా బాగుందండి. ఉత్తరాఖండ్ నుంచే పూజారులు కూడా అక్కడి నుంచే ఉన్నారనమాట. ఇదిగోండి మనం అయితే టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. అంటే ఇక్కడ ఉన్న పూజారులు కూడా ఉత్తరాఖండ, బద్రీనాథ్ ఆ ప్రా ఆ ప్రాంతాల వాళ్ళనైతే పిలిపించి ఇక్కడే ఇక్కడ పెట్టారనమాట. పూజారి గారు అందరికీ అసలు తెలుగు రాదండి, కొంతమందికే వస్తుందన్నమాట. ఇదిగోండి మనం అయితే వచ్చేసాము. ఇంకా చక్కగా వెళ్దాము, దర్శనం చేసుకుందామండి. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. అసలు నా ఆనందం అంతా ఇంత కాదనమాట. ఎప్పుడెప్పుడు దర్శనం చేసుకుందామా అని చాలా సంతోషంలో ఉన్నాను. వచ్చేయండి మీరు కూడా నాతో పాటు, ప్రశాంతంగా అయితే దర్శనం చేసుకుందాం రండి. చూసారా, ఇక్కడ కూడా పానీపూరి అండి, ఇక్కడ కూడా వదలరనమాట. అంటే వచ్చిన భక్తులకి ఏమేమి ఇష్టం అవన్నీ అయితే పరిసర ప్రాంతాలు వాళ్ళు వచ్చేసి అయితే ఇలా చక్కగా ఆ షెడ్లు వేసుకొని షాపింగ్ అయితే పెట్టేశారనమాట. ఇక్కడ రైతులు లెఫ్ట్ సైడ్లో చూసారా, చక్కగా రైతులు మంచి ఫ్రెష్ కూరగాయలు తెచ్చి పల్లెటూరుల నుంచి ఎంత బాగున్నాయో చూడండి, ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. నేనైతే వచ్చేటప్పుడు కొనుక్కుందాం అనుకున్నా నేను కూడా, కాకపోతే టైం అయిపోయింది, ఎండ ఫుల్. వెళ్ళేటప్పుడే కొనుక్కుందాం అనుకున్నా. ఏం జరిగిందంటే అసలు చెప్తాను ఇప్పుడు. వెళ్ళేటప్పుడు దర్శనం చేసుకొని మాకు ఎదురయ్యారు కదా భక్తులు, వాళ్ళు ఏం చెప్పారంటే, అమ్మ తొందరగా వెళ్ళండి, టైం అయిపోయింది. అప్పటికే మేము వెళ్ళేటప్పటికే దాదాపు పన్నెండు వస్తుందన్నమాట. తొందరగా వెళ్ళండి, దర్శనం లాస్ట్ మూమెంట్లన్నా మీకు దొరుకుతుందని చెప్తే హడావుడిగా హడావుడిగా మేమైతే వెళ్ళటం జరిగిందనమాట. నేనే వీడియో తీసుకోవాలి కదా. ఇదిగోండి ఆ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాం మనము. ఇంకా ఖాళీగా ఉంది ఏంటా అబ్బా భలే లక్కుగా మన ఖాళీగా ఉందనుకున్నాను. అప్పటికే భక్తులు ప్రజలు అందరూ వచ్చి వెళ్ళిపోయారట, అందుకని చెప్పి ఇంత ఖాళీగా ఉంది. అంటే టైం అయిపోతుంది, నాకు టైమింగ్స్ తెలియదండి, అందుకోసం నేను వీడియో కూడా తీసాను మీ గురించి అనమాట. తర్వాత చూడండి మన వీడియోలో టైమింగ్స్ అన్నీ, ఎవరన్నా వెళ్ళాలనుకుంటే ఆ బోర్డు అదంతా చూసి వెళ్తారు కదా అని చెప్పి నేను అలా తీయటం జరిగిందనమాట. అప్పటికే వీళ్ళంతా దర్శనం చేసుకుని బయటకు వచ్చేసి ఫోటోలు అవన్నీ దిగుతూ ఉన్నారు, భలే ఇంట్రెస్ట్గా ఇష్టంగా. అప్పుడు పెట్టిన కొత్త కదా ఇంకా అలా. ఇక్కడ మా పాప వెళ్తుంది కదా, అక్కడ రైట్ సైడ్లో అక్కడైతే గణపతి స్వామి అయితే ఉన్నారనమాట, శివపార్వతులు వాళ్ళంతా. ఇప్పుడు మనం లోపలికైతే వెళ్ళిపోదాం రండి.
ఇటంటే వెళ్ళిపోదాం పద, తొందరగా వెళ్దాం పద. Thank you thank you.
అది విన్నారు కదా, పాపం అతను ఎవరో చక్కగా హెల్ప్ చేసి తొందరగా వెళ్ళండి అమ్మా, ఇంకా ఒక పది నిమిషాలు కూడా లేదు టైము, త్వరగా వెళ్ళండి, అంత దూరం నుంచి వచ్చారో ఏమోనంటే గబగబా పాపం thank you అండి అని చెప్పి పరిగెడుతూ ఉన్నాను అనమాట లోపలికి. అందులో నేను మీకు చూపించాలన్న విషయం ఒకటి వీడియో తీయాలి, మళ్ళీ నేను మెయిన్ ఏంటంటే నేను కూడా దర్శనం చేసుకోవాలి. ఫస్ట్ టైం వెళ్ళాను కదా ఎంతో ఇష్టంతో, అయ్యో దర్శనం అవుతుందా లేదని ఒక కంగారు అనమాట. అక్కడ ఒక అతను మన వీడియోలో ఫస్ట్లో మాట్లాడారు కదండి, అతనైతే పాపం ఎవరో తెలియదు, నిజంగా ఆ దేవుళ్ళలాగే పాపం నాకు కొంచెం హెల్ప్ అయితే చేశారండి. తీసుకోమ్మా పర్లేదు నేను మాట్లాడతానులే, అయ్యో ఎంతో ఇష్టంగా అడుగుతున్నావు కదా అని చెప్పి ఇదిగో వీడియోకి కొంచెం అయితే మాట్లాడారనమాట. పాపం నాకు ఎక్కడికి వెళ్ళినా ఏ టెంపుల్కి వెళ్ళినా నిజంగా దేవుళ్ళలాగానే ఎవరో ఒకళ్ళు సాయం చేస్తారండి. నిజంగా నాకైతే అది చాలా సంతోషం అనిపించింది. ఆ టైంలో అయితే భలే హ్యాపీగా ఫీల్ అయ్యాను.
రండి, మనం కూడా దర్శనం చేసుకుందాం. ప్రశాంతంగా ఆ శ్రీ మహావిష్ణువు స్వామివారిని అయితే దర్శనం చేసుకుందాం అండి. మీరు కూడా చూడండి, చక్కగా ప్రశాంతంగా అతను చెప్పే మాటలు కూడా వినండి. అఖండ జ్యోతి అవి కూడా దర్శనం చేసుకోండి. గర్భగుడిలో స్వామివారి ముందు అఖండ జ్యోతి కనిపిస్తుంది. మీరు చాలా బాగా గమనించి దర్శనం చేసుకోండి, చక్కగా దండం పెట్టుకోండి. అదైతే ఉత్తరాఖండ బద్రీనాథ్ టెంపుల్ దగ్గర నుంచి అయితే సాక్షాత్తు అక్కడి నుంచే తీసుకొచ్చారట. ఎప్పటికీ వెలుగుతూ ఉంటుందంటండి ఇక్కడ. ఇదిగో ఇక్కడ పంతుళ్ళు వీళ్ళంతా కూడా ఉత్తరాఖండ పంతుళ్ళేనంటండి. వాళ్ళకి తెలుగు రాదు. అక్కడ ఒక అతను ఉన్నారు కదా, పాపం ఆయన అయితే తెలుగులో కొన్ని విషయాలు మనకైతే పంచుకున్నారు దేవుడి గురించి. ఇదిగోండి, ఇతనే పాపం ఆ గుడికి సంబంధించిన అతనే అనమాట. సాక్షాత్తు దేవుడిలాగే నాకు సాయం చేశారు.
లెఫ్ట్లో గణేష్ మహారాజ్, దాని తర్వాత కుబేరుడు, ఉద్ధవ్, ఉద్ధవ్ తర్వాత బద్రీనారాయణ్, బద్రీనారాయణ తర్వాత లక్ష్మీమాత, నరనారాయణ్, నారదుడు, ఉత్సవమూర్తి, అఖండ దీపం, బద్రీనాథ్ నుంచి తెచ్చిన దీపం అది అక్కడ లోపల. ఇంకా గరుడు బద్రి ఇక్కడ ఆడ బాక్స్ కనిపిస్తుందమ్మా, అది అక్కడ దీపం దీపం అక్కడ బాక్స్ కనిపించేది అక్కడ దీపం బద్రీనాథ్.
అతను చెప్తున్నారు కదండి, అక్కడ బాక్స్ కనిపిస్తుంది కదమ్మా ఆ దేవుడి ముందు, అదే అఖండ దీపం బద్రీనాథ్ నుంచి తెచ్చారు అని చెప్తున్నారు. అంత హడావుల్లో అంత జనాల్లో కూడా అంటే లాస్ట్ మూమెంట్ అండి, ఇంకంతే. ఒకవైపు మేము ఉండగానే తలుపులు క్లోజ్ చేస్తూ ఉన్నారనమాట. అంత లాస్ట్ మూమెంట్ పాపం అతనైతే దేవుళ్ళలాగా నాకైతే హెల్ప్ చేశారు చాలా బాగా. Thanks అండి. లేకపోతే నేను నేను కూడా ఒక్క ఐదు నిమిషాలు లేట్ అయినట్లయితే అసలు నాకు నాకు కూడా దర్శనం కూడా అయ్యేది కాదనమాట. చక్కగా చూడండి భగవంతుడిని అయితే మళ్ళీ మళ్ళీ చూడండి వెళ్ళి, ఎంత ప్రశాంతంగా ఉందంటే అంత హడావుల్లో కూడా నాకైతే చాలా ప్రశాంతంగా అమ్మయ్య నాకైతే దర్శనం దొరికింది అనిపించింది అనమాట. ఇదిగోండి స్వామివారిని మళ్ళీ ప్రశాంతంగా అయితే దర్శనం చేసుకోండి. నాకైతే చాలా అదృష్టం అనిపించింది అనమాట. ఎందుకు అలా అన్నానంటే ఫస్ట్ టైం వెళ్ళాను కదా, ఎక్కడ మిస్ అవుతానని చాలా భయపడ్డానండి. లాస్ట్ మూమెంట్లో భలే హడావుడిగా చాలా కంగారు పడ్డాను. తర్వాత దర్శనం అయ్యేటప్పటికి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను అనమాట. చూడండి, మనం ముందే కా మా అదే లాస్ట్ మూమెంట్లో క్లోజ్ చేసేస్తున్నారు, మన కళ్ళ ముందే అలా జరిగిపోయింది ఆ రోజు. అందుకు నేను అంత హ్యాపీగా ఫీల్ అవ్వడం జరిగిందనమాట. ఎందుకంటే అంటున్నాను ఇలా, మా మా పెద్దవాళ్ళు చెప్పేవాళ్ళు, నాకు మా పెద్దవాళ్ళు ఏ చెప్పినా నాకు అలా నా చిన్నప్పుడు చెప్పిన విషయాలు అలా గుర్తుండిపోయాయి అనమాట. ఎందుకంటే ఇప్పుడు జరుగుతున్న విషయాలతో టాలీ చేసుకుంటే నిజమే వాళ్ళు చెప్పింది, పెద్దవాళ్ళ మాట చద్దన్న మూట అంటారు కదా, అంత అనుభవించి చెప్పేవాళ్ళు అనమాట వాళ్ళు. ఇదంతా చూడండి ఎంత బాగుంది కదా. నేను చెప్తూ ఉంటాను, మీరు చూస్తూ ఉండండి మిస్ కాకుండా అనమాట. ఇదంతా ఎంత బాగుందంటే ఇక్కడ లిఫ్ట్ కూడా ఉంది, అమ్మవారి టెంపుల్. ఇదిగోండి గబగబా వచ్చాను నేను తీద్దామని చెప్పి, మీకు కూడా చూద్దామని చెప్పి. అప్పటికే క్లోజ్ చేస్తూ ఉన్నారనమాట. ఇంకా టైం అయిపోయింది నాకు తెలిసి, నా వీడియో కోసం ఇంకొక పది నిమిషాలు అయితే ఆపారు అప్పటికే.
టైము అయిపోయిన తర్వాత కూడా మన కోసం ఒక పది నిమిషాలు అయితే చక్కగా టైం ఇచ్చారండి. ఇంకా ఎక్కువ టైం అడగటం మనకి భావ్యం కాదు కదా అని చెప్పి నేను అడగలేకపోయాను అనమాట. ఇదిగోండి, ఇతనే పాపం మనకి చక్కగా హెల్ప్ చేశారు దేవుళ్ళలాగా. అతనికి ఎన్నిసార్లు thanks చెప్పినా తక్కువే. ఎందుకంటున్నానంటే ఇందాక మన పెద్దవారి మాట చెప్తూ ఉన్నాను కదా, మన ఇంటి పక్కన గుడే అయినా సరే మనం దర్శనం చేసుకోవాలి అంటే శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అంటారు కదా, అలా భగవంతుడు ఆజ్ఞ లేనిదే మనం ఏ ఇంటి పక్కన గుడైనా టెంపుల్కైనా మనం దర్శనం చేసుకోలేమటండి.
సలాసర్ బాలాజీ ఏ దేవుడు? ఏ దేవుడు? ఆంజనేయ స్వామి. బాలాజీ స్వామి చూస్తారా మీరు?
ఆ స్వామి బాలాజీ స్వామి కాదటండి, శ్రీ ఆంజనేయ స్వామి అట. ఇదిగోండి ఇక్కడ టైమింగ్స్ బోర్డు అయితే నేను చక్కగా వీడియో తీశాను మీ గురించి, అంటే మనందరి గురించి కూడా. ఎప్పుడైనా ఇప్పుడు చూసుకొని టైమింగ్స్ చూసుకొని వెళ్ళొచ్చు కదా, ఎందుకంటే నేను టైం తెలియక లేట్ అయ్యి కొంచెం కంగారు పడ్డాను కదా. అలా కాకుండా మీరు చక్కగా ఈ బోర్డు చూసుకొని వెళ్తారని చెప్పి మన వాళ్ళందరి గురించి అయితే నేను బోర్డు వీడియో తీయటం జరిగింది. చక్కగా చూడండి, చూసి టైమింగ్స్ వెళ్ళి అక్కడికి చూసుకొని దర్శనం అయితే చేసుకోండి. ఇదిగోండి ఇక్కడ నుంచి అయితే మనం బయటికి వెళ్ళిపోతున్నాం అనమాట. ఇంకా క్లోజ్ చేసేస్తున్నారు కదా. ఇతనికైతే మా పాప thanks uncle అని చెప్తే నవ్వుతూ ఉన్నారు. ఏం కాదులేమ్మా,
Thank you.
Bye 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 bye.
అలా నేను కూడా అతనికి thanks చెప్పి బయటకైతే ఇలా రావడం అయితే జరిగిందండి. సంకల్పం గట్టిదైతే మన కోరిక నెరవేరుతుంది అంటారు కదా, అలా నాకు ఎక్కడికి వెళ్ళినా ఆ భగవంతుడి దయ వల్ల ఒకళ్ళైతే భగవంతుడిలాగా తోడుంటారు. నిజంగా నాకైతే ఆ రోజు అనిపించింది, అతన్ని చూస్తే ఎవ్వరూ హెల్ప్ చేయలేదన్నమాట. ఎందుకంటే వాళ్ళకి తెలుగు రాదు పంతుళ్ళకి, నేనేం చెప్తున్నానో వాళ్ళకి అర్థం కావట్లేదు, టైం ఏమో లేదు. ఇతను ఒక్కళ్ళకే తెలుగు వచ్చండి అక్కడ. చక్కగా మాకైతే హెల్ప్ చేశారు, నాకైతే చాలా సంతోషం అనిపించింది. అలా నేను స్వామివారిని దర్శనం చేసుకొని శ్రీమన్నారాయణని మనన చేసుకుంటూ అలా కిందకు దిగుతూ ఏదో సాధించాను కదా అన్న సంతోషంలో ఆనందంతో కిందకు దిగుతూ ఉన్నానన్నమాట. ఇలా అలా నేను ఎందుకు అంటున్నానంటే అండి, ఎన్నో కోట్ల ఆస్తి కన్నా ఆ దేవుడి దర్శనమే మిన్న అని నా అభిప్రాయం, అంతే. ఇదిగోండి ఇక్కడ పూజారులు మా వాహనాలకు కూడా పూజలు చేస్తున్నారనమాట. వీళ్ళు కూడా హిందీ వాళ్ళే, ఉత్తరాఖండ పూజారులు అనమాట వీళ్ళంతా. వీళ్ళకి తెలుగు అర్థం కాదండి. తర్వాత అదిగో ఇక్కడ ఇటువైపు మనకి రైట్ సైడ్కి వస్తే చెప్పాను కదా ఇందాక నేను, గా విఘ్నేశ్వర స్వామి టెంపుల్ ఉంది, అలాగే శివపార్వతులది టెంపుల్ ఉందని చెప్పి. ఇప్పుడైతే మనం అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకుందాము. అక్కడ కూడా తలుపులు క్లోజ్ చేసేసారండి, అయినా కూడా దర్శనం చేసుకుందాం.
చూసారా, అక్కడ కొబ్బరికాయలు కొడుతూ ఇక్కడ దండం పెట్టుకుంటూ ఉన్నారండి. పాపం వారికి ఆ శ్రీ మహావిష్ణువు దర్శనం అందిందో లేదో నాకైతే తెలీదు. నాకు అనిపించింది అప్పుడు. చూడండి చక్కగా శివపార్వతులు ఎంత చక్కగా ఉన్నారో, వినాయకుడు ఎంత బాగున్నారంటే పాలరాతితో చేశారనమాట. చాలా విగ్రహాలైతే ఎంత అందంగా అనిపించిందండి. ప్రశాంతంగా వాళ్ళ మొహం చూస్తుంటే ఇలా ఏ చిరునవ్వుతో ఎంతో ప్రశాంతంగా అయితే అనిపించింది. ఇది చుట్టుపక్కల ప్రాంతం అనమాట. ఇక్కడికి వచ్చిన వారు ఇదిగోండి కొబ్బరికాయలు కొట్టుకునే ప్రాంతం ఇదంతా. చక్కగా కొబ్బరికాయలు కొట్టి అక్కడే పసుపు కుంకుమ వేసేసి ఇలా బయటనే పూజలు అవి చేయించేసుకొని క్లోజ్ అయిపోయిన తర్వాత కూడా కొంతమంది ఇలా చేస్తూ ఉన్నారు ఇక్కడ. దమ్మా దా ఇట్రా. ఇలా మేమైతే దర్శనం చేసుకొని చక్కగా ప్రశాంతంగా అయితే బయటకైతే వచ్చేసామండి. అందరు ఫోటోలు వీడియోలు అన్నీ చేస్తూ ఉన్నారు. ఇలా మేము కూడా చక్కగా ఫోటోలు వీడియోలు అన్నీ తీసుకొని ఫుల్ ఎండ అనమాట అక్కడ. అయినా సరే ఎవ్వరూ లెక్క చేయట్లేదండి ఎండకి. ఎందుకంటే కొత్తగా వచ్చింది అప్పుడు మేము వెళ్ళినప్పుడు ఈ టెంపుల్ కట్టారనమాట. అలా చక్కగా అందరూ వీడియోలు ఫోటోలు అన్నీ తీసుకుంటూ ఇలా ఉన్నారనమాట. ఇదంతా ప్రాంగణం అండి. ఫుల్గా చాలా ప్రశాంతంగా అయితే ఉంది. ఇలా చూస్తుంటే నాకైతే ఒకటి గుర్తొస్తుందనమాట. మా పిల్లలు చిన్నప్పుడు అంటే ఒక ఇరవై ఎనిమిదేళ్ల క్రితం ఇలా ఇంతకన్నా తక్కువగా ఉండేదనమాట. ఏ ఏంటంటే అది చిలుకూరు అండి. చిలుకూరు వెళ్ళినప్పుడు ఇంతకన్నా తక్కువ షాపులు, ఇంతకన్నా తక్కువ జనాలు అలా ఉండేది. చిన్న చిన్న రేకుల షెడ్లు వేసుకొని అలా ఉండేవాళ్ళు అనమాట. ఇప్పుడు చూస్తే చిలుకూరు బాబోయ్ వీసాదేవుడిలాగా ఎంత వెలుగొందుతున్నారంటే అతను నిజంగా ఆ స్వామి ఆ స్వామి వారిని చూడాలంటే ఇప్పుడు కనులు చాలవండి. అంత బాగా పబ్లిక్ అయితే అక్కడికి వెళ్తూ ఉన్నారు భక్తులు. చాలా చాలా బాగుంది. ఇదంతా చూస్తుంటే నాకు అప్పటివైతే అన్నీ గుర్తొస్తున్నాయి. ఎందుకో నాకు మీకు అంటే గుర్తొచ్చి నాకు ఈ టైంలో చెప్పాలనిపించింది ఇలా చూస్తూ ఉంటానన్నమాట. అలా ఉండేది. ఆ ఈ టెంపుల్ కూడా అలా అభివృద్ధి కావాలని నేనైతే అనుకుంటున్నాను. తప్పకుండా అవుతుందండి. తర్వాత ఇది చూస్తే మన వీడియో అంటే అభివృద్ధి అయిన తర్వాత చూస్తే ఇదంతా ఖాళీ స్థలంగా ఇలా ఉండేది కదా అప్పుడు అనిపిస్తుందేమో అని అనుకుంటూ నేను వీడియో తీస్తున్నాను. అదంతా గుర్తు చేసుకుంటూ చిలుకూరు గుర్తు చేసుకుంటూ ఈ వీడియో తీస్తున్నాను అనమాట. అంటే అప్పుడు ఖాళీగా ఉండేది కదా, ఇప్పుడు ఫుల్ అయిపోయింది. ఇది కూడా అంతే, తర్వాత తర్వాత ఫుల్గా అయిపోతుందని నా ఉద్దేశం, అంతేనండి. ఇంకా.
అదిగోండి అక్కడ చూస్తున్నారు కదా, అదంతా పచ్చిమిర్చి బజ్జీలు అవన్నీ అమ్ముతున్నారు వేడివేడిగా వేసి. మా పాప అంటుంది, బాబోయ్ ఈ ఎండకి బజ్జీలు ఏంట్రా నాయన, చచ్చిపోతాం ఇంకేం లేదని అని అంటుంది. మేమైతే ఈ టెంపుల్ అంతా తీస్తూ ఉన్నాను అనమాట చక్కగా ప్రశాంతంగా. రండమ్మా రండి, బజ్జీలు వేడివేడిగా వేడివేడిగా అంటే ఎండకు మండిపోతుంది ఇక్కడ, బాబోయ్ బజ్జీలు ఏంటి అనుకుని. ఇదిగో ఇక్కడికైతే ఈ షాపులన్నీ చూస్తూ ఉన్నాను అనమాట. మా అమ్మాయి అయితే ఇంకా ఆడపిల్లలు అంతే కదండి, గాజులు అవన్నీ చూస్తుంది. ఇంటి నిండా తనకి లేని వస్తువే లేదండి. అయినా సరే ఆడపిల్లల ఉద్దేశం కదా, అదంతే ఉంటుంది కదా మనకి ఎవరికైనా. అలా చూస్తుంది ఊరికే తీసుకోమంటే వద్దు అంటూ.
తెలంగాణ మిర్చి ఆల్బాజీ పునుగులు కూల్ డ్రింక్ కూల్ వాటర్. రెండమ్మా వేడి వేడి మిర్చి ఆల్బాజీ పునుగులు కూల్ డ్రింక్ కూల్ వాటర్.
ఇచ్చేసిరా పైనకి, ఆయనకి ఇచ్చిరా. అలా టెంపుల్కి వచ్చినప్పుడు ఏదో ఒకటి తీసుకోవాలి కదా, తీసుకోమ్మా ఒక జతన్న అంటే వద్దమ్మా ఇంట్లో ఎన్నో ఉన్నాయి కదా అని చెప్తుందనమాట. మా మా పాప ఒక్కటి అడిగితే నేనైతే నిజంగా అండి ఎందుకు కొంటానో తెలియదు, అన్నీ అయితే కొంటానమాట. తను అడగాలే కానీ తొందరగా అడగదు ఏది. నేను బేగం బజార్ వెళ్తాను ఇక్కడ హైదరాబాద్లో, వెళ్ళి తన కోసం అక్కడ హోల్సేల్లో మొత్తం జడకుప్పులు అడిగిందంటే ఒక ఆరు డజను నేను చూపిస్తాను మీకు ఒకరోజు కావాలంటే మొత్తం అనమాట. అన్ని వస్తువులు అయితే తన దగ్గర అసలు ఇది ఉంది ఇది లేదు కాదు, ఉన్నదే ఒక టెన్ టైమ్స్ ఎక్కువైతే ఉంటాయి అన్నమాట అన్ని వస్తువులు తనకి ఇంట్లో. ఇంకా మనం రిటర్న్ అయితే అయ్యామండి. ఇంకా వెళ్తూ వెళ్తూ మాట్లాడుకుంటూ వెళ్దాం, వచ్చేయండి. చక్కగా టెంపుల్కి అయితే పరిసర ప్రాంతాలు ఎంత బాగున్నాయో చూడండి. టెంపుల్కి అయితే శ్రీమన్నారాయణకి బాయ్ బాయ్ చెప్పేసి, తండ్రి మళ్ళీ మీ పునర్దర్శనం మాకు కలిగించు అని చెప్పి అనుకుంటూ చక్కగా అలా బాయ్ బాయ్ అయితే చెప్పేసి వెళ్తున్నామండి బయలుదేరి మనం ఇంటికి. ఇలా మేము రిటర్న్ అయ్యి వెళ్ళేటప్పుడు చక్కగా మేమైతే ఒక దగ్గర ఆపుకొని, పొలాలు ఉంటాయి కదా అక్కడ చేలల్లో, నాకు చాలా ఇష్టం అండి అసలు. అట్లా ఆపేసి చక్కగా మేము తెచ్చుకున్న భోజనం అంతా అక్కడ పెట్టుకొని అందరం కలిసి హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తినేసి ఇంటికైతే వెళ్ళిపోయాం అనమాట. అంత బాగుంది ఆ వీడియో అయితే తీయలేదండి, హ్యాపీగా ఎంజాయ్ చేసాం అనమాట అంతే. ఓం నమో నారాయణాయ. రాయిని మాత్రం కంటే దేవుడు కనరాడు, దేవుని మాత్రం కంటే దేహం కనరాదు. ఈ పాట మీకు గుర్తుందండి దశావతారాల్లో, నాకు చాలా ఇష్టం అనమాట ఈ సాంగు. చాలా మీనింగ్ఫుల్గా ఉంటుందండి, వింటుంటే గూస్ బంప్స్ వస్తాయి, ఎంత బాగుంటుంది కదా, మరీ మరీ వింటూ ఉంటాను నేను ఎప్పుడు. ఇలా నాకు పాటలు రాకపోయినా పాడుకుంటూ ఉంటానండి అలా. వీలైతే మీరు కూడా దర్శించుకోండి. ఈ వీడియో మీకు నచ్చిందా అండి? నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే లైక్ చేస్తే మనలాంటి వాళ్ళు ఇంకా చాలామంది చూస్తారు కదా, ఈ వీడియో చాలా వరకు వెళ్తుందనమాట. అందుకనని ఇలా మేమైతే ఎంజాయ్ చేస్తూ ఇంటికైతే వెళ్ళిపోతున్నామండి. మరి మరొక మంచి వీడియోలో కలుద్దామా? బాయ్ అండి, thank you, see you, నమస్తే.